జ్యోతిష శాస్త్రం ప్రకారం పిల్లిని పెంచడంపై రెండు రకాల అభిప్రాయాలున్నాయి. కొందరు పిల్లిని ఇంట్లో ఉంచుకోవడం శుభప్రదమని భావిస్తే మరికొందరు దురదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. అయితే ఇంట్లో పిల్లి ఉండడం సాధారణంగా శుభ సూచకమని చెప్తోంది. ఇది కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తిని తీసుకువస్తుంది. కుటుంబంలో కలహాలను తొలగించి ఐక్యతను పెంపొందించే చిహ్నంగా దీన్ని భావిస్తారు. మరోవైపు కొందరు ఇంట్లో పిల్లిని ఉంచుకోవడం దురదృష్టకరమని వాదిస్తారు. పిల్లి ఎక్కడ నివసిస్తే అక్కడ ప్రతికూల శక్తి పెరుగుతుందని, దీనివల్ల ఆర్థిక నష్టాలు సంభవించవచ్చని వారి నమ్మకం. వాస్తు శాస్త్రం ప్రకారం నల్ల పిల్లి అకస్మాత్తుగా మీ ఇంట్లోకొచ్చి ఏడుస్తుంటే అది దురదృష్టకర సంకేతం. ఇలాంటి పిల్లి మీ ఇంటికి దురదృష్టాన్ని తెస్తుందని భావిస్తారు. బంగారు రంగు పిల్లి ఇంట్లో ఉంటే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇది అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. మట్టి రంగు పిల్లి మీ ఇంటికి వస్తే లక్ష్మీదేవి దృష్టిని ఆకర్షిస్తుంది. తద్వారా ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. దీర్ఘకాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో పిల్లలకు జన్మనిస్తే అది ఇంటి యజమానికి శుభప్రదమని వాస్తుశాస్త్రం చెప్తోంది. 90 రోజుల్లోనే ఇంటి సభ్యులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది విజయం సాధిస్తారని నమ్ముతారు. ఇంట్లో పిల్లి పిల్ల పుడితే ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదని విశ్వసిస్తారు.